ఏవండి ఇది కావాలి, కొంచెం డబ్బులు ఇస్తారా? ఏమండి యాపిల్ కొనుక్కోవాలి, ఒక పది రూపాయలు ఇస్తారా? ఏమండి అది కావాలి, ఇది కావాలి అని ప్రతి ఒక్క రూపాయికి భర్త దగ్గర చేతులు చాచేటప్పుడు, ఇక్కడ మీరు మార్కెట్లో ఉండి పక్కన ఉన్నటువంటి భర్త కొంచెం దూరంగా ఉన్నప్పుడు ఏమండి నాకు ఇది కావాలి అని అడిగినప్పుడు, అదే పక్కన ఉన్నటువంటి ఒక లేడీ పర్స్ తీసి మనీ ఇచ్చి కొంటుంటే అసలు ఆ ఆడవాళ్ళకి ఏదో ఒక అవమానంలాగా, అదొక బాధగా ఉంటుంది. ప్రతి ఒక్క రూపాయికి కూడా భర్తను అడగాలి. అది భర్తే కానీ బయట వాళ్ళే కానివ్వండి, చివరికి భర్త అయినా కానీ ఆడవాళ్ళు చాలా మంది ఇలా అవమానంగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. తర్వాత తల్లిదండ్రులు అనుకోండి, తల్లిదండ్రులకి పెళ్ళైన కొద్ది రోజులకి తల్లిదండ్రులను అడగటం కూడా మానేస్తారు. ఎందుకంటే నన్ను ఏలటానికి పాలటానికి ఒక భర్త ఉన్నాడు, అన్నీ అతనే చూసుకుంటాడు అని భార్య అతన్ని నమ్మి వస్తుంది. చిన్న చిన్న వాటికి కూడా ఇలా రూపాయి రెండు రూపాయలు కూడా అడగాలి అంటే భర్తలు ఆడవాళ్ళు చాలా మంది అవమానంగా ఫీల్ అవుతుంటారు. వాళ్ళ బాధ వర్ణాతీతం అండి, అసలు చెప్పలేము. కాబట్టి ఆడవాళ్ళు కూడా ఏదో కాస్త ఖాళీగా ఉండకుండా తమకున్న టాలెంట్ని బయటికి తీసి కాస్తో కోస్తో సంపాదించండి. మీ యొక్క అత్యవసరమైన అవసరాలకి, అలాగే మీ పిల్లలకి, భర్తకి కూడా హెల్ప్ఫుల్గా ఉన్నట్టుంటారు. ఒకవేళ మీకు ఆ ఛాన్స్ లేకపోతే భర్తలు కూడా కొంచెం అర్థం చేసుకొని ఆడవాళ్ళకి కొంచెం గమనిస్తూ ఉండండి. ఓకేనా?